జిల్లాలో మత్స్యకారులు చేస్తున్న దెర్సలకు మద్దతుగా ఎస్ రైవర్ మండలం గొరరాజుపేట రైతులు మద్దతు తెలియజేశారు మా భూముల్లో బల్క్ డ్రగ్ కంపెనీలకు ఇవ్వొం మా ప్రాణాలు అయినా ఇస్తాం కానీ భూములు ఇవ్వమంటూ రైతులు ఆందోళన చేస్తున్నారు యవ గవర్నమెంట్ వారు మధ్య పెట్టి మా భూమిని తీసుకోవడానికి చూస్తున్నారు ఎటువంటి ప్యాకేజీ వద్దు ఆ భూమి మేము ఇవ్వము ఆ గ్రామ ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నాము తెలుపుతున్నాము ఆ యొక్క పర్యావరణాన్ని గుడివాడ రెవెన్యూలో నూట తొంభై నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నాయి మా ఫ్యామిలీ మొత్తానికి ల్యాండ్ అందులో మా సర్వే నంబర్లో నూట డెబ్భై పైన ఎకరాలు తీసేసుకుందామని చెప్పి ప్రభుత్వం చాలా టైం నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పడుతుంది మా మా సర్వే నెంబర్లో మా ఊర్లో ఎవ్వరికీ బల్క్ డ్రగ్ పార్క్ అన్న ప్రొ కంపెనీ కంపెనీస్కి ఈ ల్యాండ్ ఇచ్చే ప్రసక్తే లేదు అని మేము ముందు నుంచే చెప్పుతున్నాం అయినా మాకేమో ఆప్షన్ లేదు మీకు ఇంకో దారి లేదు అని చెప్పి బలవంతంగా తీసుకోవడానికి ప్రభుత్వం చాలా రకాలుగా ట్రై చేస్తుంది చెప్పా పెట్టకండి సర్వేలకు వచ్చేడాలు ఏమీ నోటిఫికేషన్ లేకుండా భూమిలో దూరిపోయి జిపిఎస్ ట్రాకింగ్ చేసేడాలు డ్రోన్లు ఎగరించడాలు ఇవన్నీ ప్రయత్నాలు చేస్తుంది దీనికి మేము అన్ని రకాలుగా ఖండించాం మన పబ్లిక్ హియరింగ్లు కూడా అన్ని రకాలుగా అంతమంది ఖండించాం ఇవన్నీ జరుగుతూ ఉండగా వాళ్ళు అయినా ముందుకు వచ్చి చేస్తున్నారు ఈ విషయంలో మూడు పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నాను ఒకటి వాళ్ళు చేసే ప్రొసీజర్ అసలు కాన్స్టిట్యూషన్లోని వాళ్ళ ఉన్న యాక్ట్స్లోని అన్నిటికీ వ్యతిరేకంగా చేస్తున్నారు వాళ్ళు రెండోది ఏంటంటే వాళ్ళు నార్మల్ ఫార్మర్స్ని ఎవరికి అవగాహన లేని ఫార్మర్స్ని ప్రొసీజర్స్ అన్ని అవగాహన లేని ఫార్మర్స్ని మభ్యపెట్టి అందరినీ కన్ఫ్యూజ్ చేసి చేయడానికి ట్రై చేస్తున్నారు అది చాలా తప్పు ఎంత మ్యానిపులేటివ్గా ఉందో అది చెప్ప చెప్పడానికి నాకే నవ్వు వస్తుంది రో విషయం ఏంటంటే అసలు ప్రైస్ మాకు యాక్ట్ ప్రకారం టూ థౌసండ్ థర్టీన్ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం నాలుగు రెంట్లు రావాలి అంటే టూ టూ టైమ్స్ ల్యాండ్ వాల్యూ యాజ్ కాంపన్సేషన్ టూ టైమ్స్ యాజ్ ల్యాండ్ వాల్యూ మాకు పెట్టిన ఇబ్బంది మూలంగా సో ఫోర్ టైమ్స్ ల్యాండ్ వాల్యూ రావాలి సో మొన్న ఫిబ్రవరిలో ల్యాండ్ అప్డేట్ అయిన వాల్యూ ప్రకారం ఇరవై లక్షలు ఉంటే మాకు ఎనభై లక్షలు పైగా రావాలి దానితోడు చెట్లకి వాటికి కాంపెన్సేషన్ వాళ్ళు ఆఫర్ అంటే ఎప్పుడో టూ థౌజండ్ ట్వెల్వ్లో ఉన్న ప్రైస్ ప్రకారం ముప్పై లక్షలు ముప్పై లక్షలు పైన అలా చిల్లరిస్తా అంటున్నారు అలా చేస్తే ఎవరు అంటే మోసం మోసం కాదా అది మాకు ఎనభై లక్షల వాల్యూ ఉన్న ల్యాండ్ని ముప్పై మోసం కాదా ప్రభుత్వం మా అందరినీ మా అందరినీ మా గ్రామ మా ఫార్ ఫార్మర్స్ని అందరినీ మోసం చేస్తున్నారు తక్కువ వాల్యూ వచ్చి ఇక్కడ ఉన్న జనాలు ఇక్కడ ఉంటున్న జనాలందరినీ మోసం చేస్తుంది ఆ బల్క్ డ్రగ్ పార్క్ తాలూకా డిసడ్వాంటేజెస్ దాని మూలంగా వచ్చే పొల్యూషన్ లెవెల్స్ కప్పిపెట్టి తప్పు తప్పు ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ రిపోర్ట్ ఇచ్చి మా ఇక్కడ ఉన్న జనాలందరినీ మభ్యపెడుతుంది సో ఇంత మ్యానిపులేటివ్ ఇంత మిస్ఇన్ఫార్మ్ ఇంత చండాలమైన గవర్నమెంట్ ప్రొసీజర్ నేను ఎప్పటి వరకు చూడలేదు అండ్ ఇది హైట్స్ అనమాట సో మేము మా ఊర్లో వాళ్ళు మా తోటలో పనిచేసే కూలు ఈ గ్రామంలో ఉంటున్న చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఈ డ్రగ్ పార్క్కి వ్యతిరేకంగానే ఉన్నాం ఎవరో ఒక్కరు దానికి సపోర్ట్లో లేవు మేము రాజీపేటలో చేస్తున్న నిరాహార దీక్షకు కూడా ఫుల్ సపోర్ట్లో ఉన్నాం